బొమ్మలు అయితే ఎక్కువ పడలేదు నాకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటానా ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం మొత్తం నీళ్లు మాత్రం చెట్ల పొంటి పిచ్చెట్ల పొంటి చూడండి, చెట్లు ఎంత మంచిగా తెలినాయి, బ్రహ్మాండంగా తెలియని కాబట్టి గాలాలు వేసినాయి. ఇలా సూపర్ పడతాయని మాత్రం అనుకుంటానా. వాళ్ళు చాలా మబ్బులు అంటే మబ్బులు వచ్చిన, అది ఎంత మబ్బులు వచ్చినా మీరే చూడండి.
ఇవాళ అయితే మబ్బుల్లో అయితే పోతాను ఫ్రెండ్స్. ఇక చలికి అయితే మాత్రం ఒక దుప్పుడు అయితే కప్పుకున్నా, ఒక షూటర్ వేసుకున్నా, కుళ్ళ పెట్టుకున్నా, మూతికైతే ఒకటి మాంపేర చుట్టుకున్నా, రఫ పోతానా. బండ్లు అయితే ఇంకా ఈ మబ్బులు అయితే కూడా కార్లు బస్సులు అయితే లగంచి అయితే ఊరుతున్నాయి చూడండి. ఇంకెవరైతే లేవలేదు, మా సెల్ల పోయేటోళ్ళు తప్ప మేము తప్ప వేరేటోళ్ళు అయితే లేచింది లేదు, కూరగాయల వాళ్ళు తప్ప. ఈ చీకటి మాత్రం సింహ చీకటి ఉంది, లైట్ వచ్చినప్పుడే వెలుతురు కనబడుతుంది, మనకైతే కనబడతలేదు. బస్సులు అయితే పోతూనే ఉన్నాయి, అవి విరామం లేదు. పొద్దుతే తెల్లారితే ఒకటే ఉరుకుడు. ఇక రప రప పొద్దు పోతుందంటే ధర ధర మాత్రం ఇక మన అడ్డకాడికి అయితే వచ్చేసిన.
ఓకేనా? చూసిరా ఎంత మబ్బులు వచ్చినా, మస్తు మబ్బులు వచ్చినా. ఇంకా ఎవ్వరు మాత్రం లేవలేదు, ఎవరు లేవలే, అంత మబ్బులు వచ్చినా, చాలా మబ్బులు వచ్చి. ఎందుకంటే నేను ఎక్కే వరకు చాలా సేపు అవుతుంది. ఎందుకంటే నేను వలలు చూసుకొని గాలి చూసుకొని పది అవుతుంది, పది పదిన్నర వరకు పోతే ఎప్పుడు చా తాగాలి, ఎప్పుడు మొహం కడుక్కోవాలి, ఎప్పుడు మొహం కడుక్కోవాలి, ఎప్పుడు చా తాగాలి, ఎప్పుడన్నా తినాలి, అయిపోద్దు. మనం నేను పదిన్నర పోయే వరకు మొహం కడుక్కొని చేసే వరకు పదిన్నర పదకొండు అయితే చా తాగే వరకు మళ్ళీ అన్నం తినే వరకు పదకొండున్నర అవుతుంది. అటు ఇటు తిరిగే వరకు ఏంది ఒకటి వరకు మా చీరల ఖర్చు అయినాయి. ఎప్పుడు రికా ఉంటాను. అందుకొరకే కొంచెం పొద్దుగాల మాత్రం వచ్చిన. పొద్దుగాల ఇప్పుడు మన కొరమైన గాల కాడికి అయితే పోతున్నా. పోయే ముందు ప్లీజ్ ఒక లైక్, అడికైతే పోదాం, ఏం పట్టే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గాలల కాడికి అయితే వచ్చినాం. ఇలా ఇక్కడ నుండి అయితే పెట్టుకుంటున్నా అయితే పోయినాం. దాదాపుగా మనం ఎక్కువనైతే పెట్టలేదు, ఇరవై తొమ్మిది గాలాలు అయితే పెట్టినా నేను. ఆ గాళ్ళ కాడికి అయితే వచ్చిన. అయ్యో ఒకటైతే ఇక్కడ పడి వచ్చింది, ఒకటి డేరిగా కనబడుతుంది ఇక్కడ. ఒకటి ఫస్ట్ ఫస్ట్ గాలం కాడికి వస్తేనే కనబడ్డది, చచ్చిపోయి ఉన్నది. దీనికైతే ఒక్కటి వల్లి దానికి పడ్డదేమో చచ్చిపోయింది, రెండో గాలానికి పడ్డది చచ్చిపోయింది. ఇగో ఫస్ట్ మొదలు పెడదాం నుండి. అమ్మా ఇలా దిగితే గోకుడు బాగా పెడతాను ఫ్రెండ్స్. గోకుడు అయితే విపరీతమైన గోకుడు ఉంది, బ్రహ్మాండమైన గోకుడు. గోకుడు చల్లకుండా చెప్పడం గోకున్నది. కానీ బొమ్మలు బాగున్నాయి, బొమ్మలు బాగున్నాయి. కానీ ఒలలేస్తారు ఇన్ని దగ్గర పట్ల. ఇంకా కొన్ని దిగాలి, ఇంకా కొన్ని, ఇంకా నీళ్ళు ఇంకా లోతే ఉన్నది. ఇంకా కొన్ని నీళ్ళు తక్కువ ఉంటే మంచిగా వస్తుంది చేప. ఇగో ఇదే ఒడ్డు, ఎగ్గంత ఒడ్డు తక్కువ ఉందా ఫ్రెండ్స్? అదే ఒడ్డు ఏం తక్కువ, నల్ల మంచి ఒడ్డు అది. నల్ల మంచి ఒడ్డు కాడ ఇంత లోతుంటే కూడా చేప పడది. మళ్ళీ చేప పడితే చచ్చిపోతాను. నేను చీకటి అయింది. నేను ఈ పెట్టే వరకు నిన్న దీనికి ఒక్కడు పడైతే తేట కనబడతాను, చచ్చిపోయినట్టున్నది. ఫస్ట్ ఫస్ట్ కావన్నది బాగానే ఉండొచ్చు కదా.
ఇంకా దీనికి దీనికి పడి చచ్చిపోయింది. అయ్యో ఎప్పుడు వచ్చిందో కానీ పడ్డది కూర్చింది, కానీ కొంచెం మంచిగా కనబడుతుంది. అమ్మ మంచిగా కనబడుతుంది కానీ మనం వండుకుంటే నడుతుంది. ఇది అమ్మితే మాత్రం చచ్చిపోయిందని కొనరు, ఎందుకంటే చచ్చిపోయిన దానికి ధర తక్కువ, ధర తక్కువ అయినా కానీ మురిగిపోయింది అది ఇది అంటారు. కానీ చేప మాత్రం మంచిగా ఉన్నది, తాజాగానే ఉన్నది. ఇది చచ్చిపోయింది ఇక కట్టే కట్టింది, బిర్ర బిరిసింది. జర కలర్ చేంజ్ కాలే బొమ్మ. పావు కిలో బొమ్మ అయితే పడ్డది ఫ్రెండ్స్, ఒకటైతే పడ్డది. ఇక్కడ చూసుకుంటున్నైతే పోదాం. దీనికి పాడి కానీ పావు కిలో అర్ధ కిలో కానీ పానం ఉంటే బాగుండు, మంచిగా అనిపిస్తుంది. పానం ఉండాలి. ఇవి ఇలా బుట్టనైతే బోడి ఫస్ట్ ఫస్ట్ బోడి అయితే ఎత్తాను. ఫస్ట్ ఫస్ట్ పడ్డది రెండో కాలానికి. మనకు రాత్రి దాకా కష్టపడ్డా కష్టపడ్డందుకన్నా మన ఫలితం దక్కుద్దా లేదా? ఓహో ఇలా నీళ్ళు కర్రీ పాయిజన్లు వేసినాయి ఫ్రెండ్స్. పాయిజన్లు వేసుకున్న వలంగా బొమ్మలు అయితే సప్పులు లేదు. ఇలా సప్పులు లేదు, సరిలేదు గాలలకు. మళ్ళా సాయంత్రం పూట పరక కూడా పడతలేదు మనకు. వీటి మేతలు పెడదామంటే మేతలు మాత్రం మేతలు పడక పరిశాన్ అవుతుంది. ఎంత ట్రై చేసినా కానీ మేత వాళ్ళే. చేప పడక ఫ్రెండ్స్ ఇగో ఇట్లా కడిగేసి పెట్టినా, కడిగేసి పెడితే మాత్రం పడలేదు. అటు మేతలు చేపలు ఫ్రెష్గా పడితే పెట్టుకుంటే లాభం మంచిగానే చేపలు పడతాయి కావచ్చు. కానీ కడిగేసి పెట్టినా మొత్తం ఇలా కడిగేసి పెట్టుట్లో పడలేదు. ఓ గిదానికి ఎక్కడికో ఇక్కడ పోయి పెట్టింది. అయ్యో ఇగో ఇక్కడ ఇగో ఇక్కడికి వచ్చి చచ్చింది. ఇగో ఇది కూడా చచ్చింది, ఇది కూడా చచ్చింది మనకు. ఇది గై, ఇది కూసింది. ఇగో పడ్డ చేపలు అయితే గై పొట్టు పొట్టు చచ్చినాయి. అమ్మా ఇలా చేపలు దండుకున్నది వారం. ఏ మాతలు చక్కగా వాడాక అంతా కర్రీ నీళ్ళు దిగుతాయి కదా, నీళ్ళకు వాసనకు పరక కూడా మనం మాతలు పెట్టేది పరక అది వల్లే పడక చేప అన్ని కడిగేసి పెట్టినా, ముక్కలు ముక్కలు కడిగేసి పెట్టినా అన్నట్టు. పెద్ద చేపలు పడితే ఆ పెద్ద చేపలు ముక్కలకైనా పడ్డాయి కానీ పడ్డ చేప మాత్రం పానం లేదు, సచ్చినాయి. రెండు పడ్డాయి, రెండు గై. ఇక ఎత్తాను, రెండు గై అయినాయి. ఇంకొక గాల ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ, దాని ఒక్కటి విక్కత్తయ్యా, దాని ఒక్క దాని విక్కత్త అయిపోతుంది.
దీనికి కూడా ఏం లేదు, దీనికి కూడా ఏం లేదు. అటు పోదాం. ఈ నుండి అయితే చూసుకుంటా అయితే అటు పోదాని. ఓ ఈయన ఎక్కడికన్నా ఇంకుతుంది ఎటు సిమంట సిమంట ఫస్ట్ ఫస్ట్ షాప్ ఇక్కడ. ఓ ఉబ్బో, దీనికి ఉన్నంత బలం దేనికి లేదంటే. ఓ ఆగు, నువ్వు మస్తు ఆడుతున్నావు కానీ ఆగు కొద్దిగా. చూసినావా, అత్త అత్తని ఇన్న దడకానే పడ్డది ఫ్రెండ్స్. ఇదే దడ దడకాడ వాడి మాత్రం ఎంత షార్క్ అంటే షార్క్ చేస్తాను ఘోరంగా. ఇది కొంచెం పెద్దగా ఉన్నది, ఇది పెద్దగా ఉన్నది, ఇప్పుడే తెల్లారంగా పడట్టినది. ఉబ్బు మనం గాలాల కాడికి పోయి వచ్చినాం కదా, గాలాల కాడికి పోయి వచ్చినాక ఇది పడట్టినది, ఎండలేదు. మనం పొద్దుగాల గాలాల కాడికి గాలాలు పోయి చూసి వచ్చినాం. ఉబ్బు ఆగుతలేదు, ఆగవా. ఒక్కటి ఫస్ట్ ఫస్ట్ బోడి ఎప్పుడు పడితే చూద్దాని. ఓకే ఫ్రెండ్స్, మన ఎంత గట్టని పడుతుంది. ఇక్కడ ఎట్లా పడ్డది, అబ్బో చింపడే చింపుతుంది అంటే ఘోరమే. ఈ బురక దీనికి నీళ్ళు తినకొద్ది బలం బాగున్నది. కడకు చేప మాత్రం ఉంటలేదు ఫ్రెండ్స్. చేప కడకి ఎందుకు ఉంటలేదు అంటే దాని కళ్ళు మంట మండుతున్నాయి మొత్తం. ఇప్పుడు ఏమైందంటే నేను నిన్న మొన్న రెండు రోజులు మాత్రం కడకు బలంగా పడ్డా చేప. ఆ ఇప్పుడు కడకు ఎత్తే మాత్రం వేసిన అట్టిగానే నేను ఒక కట్టు వేసిన, ఆ కట్టు ఎత్తుకొని వచ్చిన ఆ కట్టుకు జిమ్మ వల్లే కడకెత్తే మాత్రం పడతలేవు. ఇక లోపల మొక్కన ఈ కళ్ళు మంట పడుతున్నాయి కావచ్చు, కానీ లోపలికి మొక్కన తిరిగినట్టు చేప లోపల మొక్కన వచ్చింది. ఇంకొకటి పడ్డది, ఒక సీరియల్గా రెండు ఒక్కనే పడ్డాయి చూడండి. ఇంకొకటి అటు ఒక్కటి చూడు, ఇక్కడ ఒకటి పడ్డది. ఈ ఫోన్ ఫోన్ మనవి మాత్రం లోపలి మొక్కనే ఉన్నాయి. ఎవరు రాక ఇక్కడ రాక పడితే చూద్దాం. రెండు ఒకటక్కడ పడ్డాయి, ఇంకొకటి కూడా తెలియనది. ఇది మీకు కనబడుతుంది అనుకుంటా. ఇగో రెండు ఒకటక్కడ పడ్డాయి. అయితే ఇవి కళ్ళు మంట పడతాయి అన్నట్టు. నీళ్ళు తినకొద్ది ఏం చేస్తాయి అంటే అంత ఖర్చు చెట్ల పాయింట్ ఉన్నది అంతా ఆ పసరంతా కింది దిగత్తది అనమాట. గాడిపతేనేమో తడ కొడితే ఆ తడకు లోపి అవతల ఎత్తేస్తుంది. అట్లా కాకుండా ఖర్చు అన్నది వచ్చే కొద్దీ మంట మంట చేప కూడా చచ్చిపోతుంది మొత్తం. నేను గాలాలు పెడితే రెండు బొమ్మలు చచ్చిపోయినాయి, రెండు పడ్డాయి, రెండు పాకులు పాకులు రెండు చచ్చిపోయినాయి. ఓ మూడు ఇంకోటి సీరియల్ పడ్డది ఫ్రెండ్స్. ఇంకోటి ఆ బెండు కాన్నే ఇప్పుడు కనపడుతుంది. నేను తీస్తా. బెండు ఉందా, ఆ బెండు కాన్నే బెండు కాన్నే మూతి వెళ్తుంది. నాకు అక్కడ కడగ పడకుండా మంచిదే, ఇక్కడ పడితే బాగానే ఉంటుంది. చూడండి చూడండి.
ఓ ఈ ముద్ద తీసిపోదాం. ముద్ద తీయకపోతే మళ్ళీ మనకేమైందంటే మనం ఇక దీనికి అశ్రద్ధ అయిపోతుంది, చేపలు పడాయి అన్నట్టు. ఇది ఇంత మనం మీదేం చేస్తామంటే తెల్లదనం కాడ కుచ్చులు ఎత్తాం కదా, ఆ కుచ్చులు ఇక పని చేయి ఇట్లా ముడుతున్నారు ఇట్లా పడతాయి. అవి చూడు, ఇది ఇక్కడనే పడ్డది, దగ్గర దగ్గర పడ్డాయి. ఇన్ని అయితే మాత్రం ఇప్పటికైతే మాత్రం ఈ నుండి నేను గీ నుండి ఏపాటి ఇంత కొడితే ఐదు ఆరు గదాలు ఏడు గదాలు వచ్చిన. వీటికైతే మాత్రం రెండు మూడు కిలోని పడ్డాయి. ఒక్కటి అర్ధ కిలో ఉంటుంది, అర్ధ కిలో అర్ధ కిలో ఉన్నాయి ఇవి అయితే. అరకిలో పీసులు ఇవి. ఈ బెండ్ కాడనే పడ్డది తెలియ అంటే కింద పడతలేదు పైన పడతాను, ఎందుకంటే వాటి కళ్ళు మంట పడుతున్నాయి కదా, అందుచేతన పైకి లేస్తుంది చేప, పైకి లేస్తుంది కాబట్టి మనం కొంచెం ఇట్లా తేల కట్టుకోవాలి, మనం తేల కట్టుకోవాలి. ఇంకోటి ఇంకోటి పడ్డది ఎన్నో నిన్న గుంజుతుంది నాకు, ఊ గుంజుతుంది ఇలా దగ్గర దగ్గర పడ్డాయి. ఇక్కడ ఇక్కడ కూడా పోయిన కొద్ది లోపలికి పోయిన కొద్ది అడుగా మంచుకోండు. ఊ దా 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 ఇంత దగ్గర సూపర్. అటు కడకైతే మొత్తం గిలగిల కొట్టుకుంటారు చేపల వల్ల వేయాలంటే లోపడి మొక్క నచ్చింది. దాని అర్థం ఏంటంటే ఆడికి కడకు కళ్ళు మంట మండడం వల్ల లోపడి మొక్కకు బయలుదేరినాయి అనమాట. ఈ చేప దీన్ని కుట్టువాడు బాగున్నది, చెట్లలోకి వెళ్ళి మాత్రం వెళ్ళిన కొద్దీ ఇక పడుతుంది. రవ్వ అయితే చూడు, ఇంకా చెట్లలోకి వెళ్ళి రవ్వ కూడా వెళ్తలేదు. మరి చెట్లలో అనుకుంటున్నాం కానీ చెట్లలో కూడా లేనట్టున్నది, ఆ రవ్వు లేదు, మొత్తం ఇదే బురక పడుతుంది. ఒకటే రోజు పడ్డది రవ్వు, ఏది అది కూడా తక్కువ తక్కువ పడ్డది, బాగా వల్లే ఎనిమిది కిలోలంతా పడ్డది అంతే. ఇక వల్లే తర్వాత అంటే బాగాలేదన్నమాట. అది వలలు లూజ్ అయిపోయినాయి, ఘోరంగా లూజ్ అయినాయి మొత్తం, ఎందుకంటే నీళ్ళు దిగుతాయి కాబట్టి. ఇగో నాసు అయితే బ్రహ్మాండమైన నాసు అయితే కొట్టుకొచ్చి పెడుతుంది. ఒక్క రోజు ఉంటే వలలు మొత్తం చుట్టుకుంటాను, ఘోరంగా అయితే ఘోరంగా చుట్టుకుంటాను. అమ్మ కొడుకు కింద అన్నీ కింద వలలు మొత్తం అన్నీ ఇగో సీసం దారం దక్కింది. రెండు సేమైనాక షాప్ ఎట్లా పడుతుంది, ఎట్లయితే పడుతుంది. ఊహ్ ఇది కూడా ఇగో ఇది పడ్డది చేప అయితే పడ్డది, ఉరుకుతుందా రాయే. అవు ఇది పెద్దది, ఇది సట్క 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 సట్క, ఇది కట్క కట్క కట్క, ఇది రాదు దీన్ని, ఎందుకంటే ఈగది కాబట్టి మనం ఇట్లా కండ్రలు ఎగించుకుంటూ తీయాలి దీన్ని. కండ్రలు ఎగించుకుంటూ తీయాలంటే కొంచెం చూసుకుంటూ తీయాలి. అవు మన బ్లౌజ్ కూడా లేదు ప్రస్తుతానికి, బ్లౌజ్ తెచ్చుకోవాలి నేను. అది గడ్డ నీళ్ళు దిగుతాను కదా, గడ్డ మీద ఉన్నట్టు దీన్ని సెట్ చేసుకోవాలి నేను. ఈ పెద్ద వేసినప్పుడు పట్టుకొస్తా కానీ వీటికి కూడా అప్పుడు పట్టుకొచ్చుకోవాలి తప్పది. ఇది కొట్టింది అనుకో, ఇట్లా మనకి ఇక్కడ దగ్గర పెట్టినప్పుడు కొట్టింది అనుకో, అది వేస్తుంది దాన్ని మన కా చేత అగో చేతులకు వేస్తుంది అన్నట్టు. మొత్తం ముళ్ళ సత్రం. ఆగు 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 ఆగు, కొంచెం ఆగు. నోటేలు పెట్టాలి. నోటి ఓ నోటేలు పెట్టకపోతే ఇది మనకు ఆగింది. ఇది ఆగింది కానీ కండ్రలు బాగున్నాయి, తెంప బుద్ధి అయితే లేదు నాకు. తెంప పోదామంటేనో తెంప ఇంకొక కొన్ని ఇస్తా, ఎందుకంటే కండ్రలు రెండు నాలుగు ఆరు కండ్రలు ఉన్నాయి. ఓ ఆగు కొద్దిగా ఆగు, ఆగవే. తాగింది తాగింది తాగింది. అమ్మ మారుగులు తిన. హాయ్, నేను కండ్రలు దిగద్దని ట్రై చేస్తానా, అయినా ఇది వింటలేదు నా మాట, నా మాట వింటలేదు ఇది. ఎందుకంటే ఇట్లా కండ్రలు బొర్రెలు బొర్రెలు పోతాయి, బాగా దింపుతాయి. ఒకటి రెండు అయితే ఏం కాదు, కానీ ఒక నాలుగైదు ఉన్నాయి అన్నట్టు. నాలుగైదు కండ్రలు జర ట్రై చేస్తాను కానీ ఇది వినట్లేదు. నోట్లో ఏలైతే పెట్టేసిన, నోట్లో ఏలు పెడితే కొద్దిగా మనకు బర్రెకు ముక్కు ముదాడేస్తారు చూసినావా, ఆ రకంగా అన్నట్టు దీనికి మళ్ళీ తీసేస్తాను. ఎందుకంటే అక్కడ వేసి కండ్ర ఈగాలంటే కుదరదు కదా. కండ్రలు ప్రతిదానికి ఎక్కువ దింపకూడదు, కొంచెం లేట్ అయినా మంచిదే కానీ తీసుకోవాలి. కానీ ఈ చేపలకు తీయాలంటే దగనం ఉంటుంది జర, భయం కూడా, దగనం కూడా. ఆగే ఆగే అచ్చా అవ్వ, నేను ఒక్కటి తీస్తే రెండు తొడుగుతాను, ఏం చేయాలి నేను? నీ అవ్వ, రెండు గంటలకు వచ్చింది. ఈ రెండు గంటలు తెంపేయాలి తప్పదు ఇక. ఎందుకంటే ఇవి రెండు గంటలు కూడా తీద్దామంటే నాకు కుసరన్నా కుస్తుంది, తప్పించుకున్నాను. రెండు గంటలు తెంపినా రెండు ఇంకోటి మూడు ఉన్నాయి, మూడు గంటలు తెగినాయి. మూడు గంటలు అంటే తక్కువ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఆరేళ్ళు, ఆరేళ్ళు అంటే ఒక గంట తెగితే పన్నెండు ఏళ్ళు అవుతుంది. రెండు గంటలు తెగితే మూడు ఆర్ల పద్దెనిమిది గంటలు అవుతాయి. పద్దెనిమిది గంటలు. అబ్బా ఏంది బొర్రె ఇళ్ళకెళ్ళి కొత్త వలలు ఎందుకంటే సట్కలు సట్కలే ఉన్నాయి కానీ ఇక్కడ కింద పడ్డట్టున్నది. ఇది కూడా పైకి వచ్చింది కదా. ఇవి మాత్రం అలక ఎగుతాయి అన్నమాట. ఇది సైజు కాబట్టి ఇవి ఎగుతాయి. నోరు ఎత్తలేదు జర, నోట్లే ఏలు పెట్టి ఎత్తలేదు, ఎందుకంటే అతను తెలుసు అన్నట్టు. నోట్లో ఏలు పెట్టి గెత్తరని. ఇది అలకగా వచ్చింది చూడు. అవి ఎగాయి కానీ అవి వజన్ ఎక్కువ ఉంటాయి. అరకిలో అరకిలో పక్కా వస్తాయి, అరకిలో అరకిలో పక్కా ఉంటాయి అన్నట్టు.
అమ్మ ఈ గరక మాత్రం గరక పుట్టువాడి బాగున్నది ఫ్రెండ్స్. మొత్తం గరక ఏంది విపరీతమైన గరక ఉంది. గరక చల్లకుండా ఇది ఒక్కటి పడ్డది లోపల. దా. ఊ. నేను ఇట్లా చేత పట్టుడు తప్పు, ఈ చేత పట్టనే పట్టద్దు నాకు తెలిసిన వరకు. చక్కగా కథం ముక్కు ముదాడేయాలి నోట్లో. దీని దీని నోట్లో ఏలు పెడితేనే ఇది తింటది, లేకపోతే అస్సలు తినదు ఇది. దీని నోట్లో ఏలు పెడితేనే తింటది, లేకపోతే మన మాట వినది. ఊహు. గడ్డి పడ్డ కాడ మాత్రం ఖచ్చితంగా గరక తాడుతుంది. ఇక ఇది పడ్డ చేప పడ్డదా, చేప పడ్డ కాడ గరక తాడుతుంది ఖచ్చితంగా. ఇది గ- మొత్తం అలా గరకల బొరుతుందో మన్నో మషనో దీని పాటి గాను. ఓకే అదో లగాసి గుంజుతుంది. అవే బురకలే గుంజేటి, లగాసి గుంజేటి ఇవి, మెల్ల గుంజేటి ఇవి, అన్ని రకాల గుంజేటి ఇవే గుంజుతాయి. రవ్వులు బివ్విలు అన్నీ కుజువినైతే రవ్వ అడ్డా కానీ దగ్గర పోయేదాకా కళ్ళతో చూసేదాకా రవ్వ అని మనం అస్సలే కన్ఫర్మ్ చేస్తాను నేను. ఆ, ఎందుకంటే ఇవి మొత్తం ఇవే పడబట్టే వీటి అయ్యా నీలం అయిపోయినాం మేము మొత్తం. ఇవే పడుతున్నాయి కదా అని వీటి వినా నీలం అయిపోయినాం మొత్తం. ఎవరు కానీ ఇక మొత్తం రవ్వే బంద్. ఏం చేస్తాం, రవ్వ అయితే బేరగాళ్ళ కాడనైతే కొట్టుకుంటారు. రవ్వులు లేవుక వదలేవు, అత్తలేవు అవి మొత్తం రవ్వులు. లైన్ కడతారు లైన్. ఇక్కడ పడ్డది కట్టమైన లోతుకు ఎక్కడ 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 పడ్డది. ఓహో ఇక్కడ ఇక్కడ కింద పడ్డది. గడ్డి తట్టుకొని ఇది ఇక్కడ పడ్డది. అవి జరా మొత్తం ఇవే ఈ సరుకు. ఓహో. అటో ఇటో అయితే నన్ను ఏరుకున్నా కానీ అయితే పోతాను. ఈ నుండి అయితే మన జర్నీ అయితే సాగుతుంది, బురకల జర్నీ. బొమ్మలకి ఎత్తే మాత్రం తక్కువ పడ్డాయి. ఓ గిడొక్కటి పడ్డదా, రావే రావే రావే. ఈ లోపల కూడా పడ్డాయి కదా చూడు. మొత్తం లోతుకు కూడా అయినా ఒకటి పడుతుంది అన్నట్టు. లోపలికి కూడా పడుతుంది కానీ కానీ ఫ్రెండ్స్ వలలు ఎత్తెత్త పడుతుంది. వలలు అన్నీ ఎత్తేయాలంటే ఏం వీలవుతుంది మనకు? అన్నీ ఎత్తేయాలంటే కలవదు. ఏదన్నా ఒకటి ఒకటి కట్టు ఎత్తి ఒక కట్టు చెయ్యేసి అంటే వేయచ్చు. కానీ పదాక వలలన్నీ చెయ్యే ఎత్తాలి వేయాలంటే మాత్రం అది కుదరని పని కదా. ఒకటికో కట్టు చూసుకోవాలి, కట్టు ఎత్తాలంటే వేయాలంటే కలుస్తుంది. అబ్బో మనకైతే ఇవాళ మాత్రం బొమ్మలు అయితే ఎక్కువ పడలేదు.
నీళ్ళు కర్రగుండుట్లా ఫ్రెండ్స్, పర్లేదు. ఇక రెండే చచ్చినాయి. ఊఫ్, దేనిలో చిక్కుకున్నది. అంటే నీళ్ళు కర్యాగా ఒకట్లా కావచ్చు, చేప పడలేదంటే దీని అర్థం. ఓకే, రెండు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇవాళ మన వలలు చేసినాం కదా, చైనా బురక అయితే మాత్రం మొత్తం ఏం వెరైటీ ఏం పడలే. చైనా బురక మాత్రం బాగా పడలేదు ఇవాళ, తక్కువనే అవుతుంది దాదాపుగానైతే ఆరు కిలో పద్దెనిమిది కిలో అయితే కావచ్చు. ఇది మాత్రం పెద్ద సంచి. ఇగో చూడండి చేపలు, వేరే చేపలు అయితే ఏమి లేవు. నేను వేరే చేపలు పల్లె నాకు. ఇవే బురకలు పడ్డాయి మొత్తం, మొత్తం ఇవే పడ్డాయి. ఆ ఇవి మాత్రం రెండు అవి పడ్డాయి, రెండే బొమ్మలు పడ్డాయి ఇలా మాత్రం మనకు. ఇగో రెండే పావు కిలో పావు కిలో ఉంటాయి, ఎందుకంటే నీళ్ళు కర్రీగా అయినట్టున్నాయి. ఆ ఫ్రెండ్స్ నీళ్ళు కర్రీగా అయి వల్లట్టున్నాయి, చేపలు కడ కూడా పడతలేవు. రెండు రోజులు మాత్రం దుమ్ము లేపినాయి. ఆ పాప్లెట్లే పడ్డాయి, రౌలు వీపులు ఏం వల్లే కానీ పాప్లెట్లే పడ్డాయి. ఫ్రెండ్స్ చూసిరు కదా, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన డైలీ వీడియో వస్తూనే ఉంటది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.